కోడూరు యూత్ ఆధ్వర్యంలో వీర జవాన్ మురళీ నాయక్ జ్ఞాపకార్థంతో కోడూరు యూత్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ కోడూరు గ్రామంలో ప్రారంభమైంది. ఈ సందర్భంగా మురళీ నాయక్ ఘనంగా నివాళులర్పించి క్రీడాకారులు, యువకులు దేశ రక్షణలో ఆయన త్యాగాన్ని స్మరించుకున్నారు. అనంతరం టోర్నమెంట్ ప్రారంభించారు. సుమారు 20 జట్లు పాల్గొన్నాయి. గ్రామంలో క్రీడోత్సాహం నెలకొంది.
మన కోడూరు యూత్ ఆధ్వర్యంలో వీర జవాను అమరుడు, ఎంతో మందికి స్ఫూర్తిదాత, 23 సంవత్సరాలకే భారతదేశం కోసం, మన ప్రజల కోసం తన ప్రాణాలను కూడా గడ్డిపోచలా భావించినటువంటి అమరుడు, అమరజీవి మురళీ నాయక్ గారి జ్ఞాపకార్థంతో కోడూరు గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఆయనకి ఈ క్రికెట్ టోర్నమెంట్ సందర్భంగా ఇట్లాంటి టోర్నమెంట్లే కాదు, ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో కూడా యూత్ ఆదర్శంగా తీసుకొని మనమందరూ ఆయన ఆశయాల కోసం మనమందరూ పనిచేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ రెండు నినాదాలు ఇస్తాను. దయచేసి అందరూ గట్టిగా నినాదాలు ఇవ్వండి. జోహార్ మురళీ నాయక్ అంటే జోహార్ జోహార్.
ఆయనకి ఒక
ఘనమైన నివాళి.
మనశ్శాంతి, ఆ పైన పరలోక రాజ్యంలో స్వర్గంలో దేవుడు ఆయనకి ఇక్కడైతే ఏ విధంగా అయితే మన రక్షణ కోసం ఆయన ప్రాణాలు అర్పించాడో, పైన స్వర్గలోకంలో కూడా ఆయన దేవుని రాజ్యంలో కూడా రక్షణ ఒక పోలీసుగానే ఆయన జవాన్గా ఉండాలని కోరుకుంటూ ఆయన ఆత్మశాంతి కలగాలని 2 నిమిషాలు మనం అందరూ మౌనం పాటించాలని కోరుతున్నాను.